Welcome to Jaanvi real estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది నూట పన్నెండు గజాలు, one one twelve square yards, one one twelve square yards. ఇది rampally టు యమ్ యమ్నంపేట వెళ్ళే దారిలో ఉందండి. దీంట్లో చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో మంచి ఏరియాలో ఉన్న ఇల్లు. సో ఒక వండర్ఫుల్ వండర్ఫుల్ హౌస్. మీరు నేను ఇప్పుడు పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చూడండి, పార్కింగ్ ఏరియా, పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి యూపీవీసీ షీట్స్ తోటి చేశారు. ఇది వర్షానికి తడిసినా ఏం కాదండి. పైకి వెళ్ళడానికి స్టెప్స్ స్టెప్స్ గ్రానైట్ వచ్చింది. సో ఇక్కడ వాష్ ఏరియా, ఫ్రంట్లో వాష్ ఏరియా ఒకటి వచ్చింది. North కదా, సో ఈ టైల్స్ బాగుంటాయి లుకింగ్ వైజ్. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి హండ్రెడ్ పర్సెంట్ వందకు వంద శాతం టేక్ వుడ్, డబల్ డోర్ ఇచ్చారండి. లోపల మొత్తం గ్రానైట్, మార్బుల్ కాదండి, గ్రానైట్ ఇచ్చారు. పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి gypsum board of fall ceiling. T V area చూడండి, ఒక వండర్ఫుల్ టీవీ ఏరియా వచ్చింది. సో ఇది వచ్చేటప్పటికి మనకు రెండు బెడ్రూమ్స్కి ఎంటర్ అయ్యే దారి. సో కామన్ వాష్రూమ్, ఇక్కడ కామన్ వాష్రూమ్ వచ్చింది ఒకటి మనకి. So Indian style of common వాష్రూమే. ఇది చూడండి, మనకి children's bedroom six by six cots చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి చిల్డ్రన్స్ బెడ్రూమ్లో. సో వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్, మళ్ళీ ఇక్కడ వెంటిలేషన్ పర్పస్ విండో ఇచ్చారు. లో రూఫ్, అటక అటక చూడండి ఇక్కడ వచ్చింది. At the same time master bedroom, master బెడ్రూమ్లో కూడా మీరు సిక్స్ బై సిక్స్ కాట్స్ వేసేసుకోవచ్చు. విత్ ఆల్ కలర్స్ కూడా వేసేసారు. ఫాల్ సీలింగ్ విత్ లైట్స్ పెట్టేశారు. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేసారు. అండ్ ఇక్కడ ఒక లో రూఫ్ వచ్చిందండి, ఇక్కడ ఒక అటకలతో వచ్చింది. రెండు రెండు అటకలు వచ్చినాయి. సో కామన్ మాస్టర్ బెడ్రూమ్లో attached washroom, attached washroom, western western style of washroom. ఇక్కడ నుంచి మనకు హాల్లోంచి బ్యాక్ సైడ్ వెళ్తే ఇక్కడ కిచెన్ ఒకటి వచ్చింది. So this is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్. దీని పక్కనే హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ఇంకో ఇల్లు ఉంది, దాని ప్రైస్ వచ్చేటప్పటికి సిక్స్టీ ల్యాక్స్. ఓకే, రెండు ఇల్లులు అవైలబిలిటీ ఉన్నాయండి. మీకు కావాల్సిన మీరు చూస్ చేసుకోవచ్చు. నాకు ఫోన్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది కాకుండా మనము మన Jaanvi RealEstate ఛానల్లో ఇంటీరియర్ వర్క్ కూడా చేస్తామండి. ఇంటీరియర్ వర్క్ రిలేటెడ్ కాన్సెప్ట్ కూడా కీ టు కీ వర్క్ చేస్తాము. మీకు ఏంటి అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా మీకు ఇంటీరియర్ రిలేటెడ్ వర్క్ కావాలంటే కనుక నాకు ఫోన్ చేయండి, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you అండి, thank you very much. నా పేరు Phanisekhar Sharma, nine five zero five four eight nine eight four two నా నెంబర్. Thank you అండి.